హాయ్ అండి. దోస పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేకుండా ఇలా పొంగనాలు చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఒకటికి పది లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నెలో సగం వరకు నీళ్లు వేసుకుని అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక కప్పు సేమియా కూడా వేసుకొని సేమియాని లైట్గా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో కూడా పోసుకొని ఎమ్మటే చల్లనీళ్ళు వేసుకున్నారంటే సేమియా మెత్తపడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ సేమియాని ఒక గిన్నెలో తీసుకొని ఒక ఐదారు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్, పసుపు అన్నీ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాలు వేసుకునే పెనం పెట్టుకుని పెనం బాగా వేడెక్కిన తర్వాత అన్ని గుంతలలో లైట్గా ఆయిల్ వేసి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని ఆ గుంతలలో పొంగనాల్లాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాలనిచ్చి రెండో వైపు టర్న్ చేసి తీసేసుకున్నారంటే ఎగ్ సేమియా పొంగనాలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేసి చూడండి.
అలాగే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.